రండి, క్యాష్ వేస్తున్నాడు బాగానే వచ్చారు, వెళ్ళరండి. పట్టుకోండి, అది కూడా లాగట్టు. వంటగదిలోకి నాడు, ఇక్కడ బయట కాదు, అలా కట్టుకో నాడు.
నడుతుంది.
వంటగదిలోకి నాడు, అన్నీ వివరంగా చెప్తున్నాడు. యాస్మినే తల్లిగా స్నానం చేసేప్పుడే నైట్ వేసేసుకున్నా, బుడ్డ నైట్. టీవీ సౌండ్ తగ్గించేసారుగా ఆదిత్య. ఆ తలుపేసి ఒకసారి సౌండ్ వచ్చేస్తుంది యాస్మిని. ఆ తలుపు ఏమో లోన బట్టలు ఉన్నాయి ఆరలేదు, ఫ్యాన్ అలా తిరగని. మధ్యాహ్నం వాన వచ్చింది కదా. పచ్చిపులుసు చేసేసావా? ఇందాక నీకు ఇచ్చిన డబ్బులు ఇడితే ఒకసారి చెప్తాను. యాస్మిని ఇటారా, ఎడం చేత్తో తీయకూడదు, నా కుడి చేత్తో కెమెరా ఉంది. ఇందులో డబ్బులు ఉంది తీయ జోబులో.
జిప్పు తీసిందా?
లా కిందకి లాగు, అది కుడి చేస్తుంది. అక్కడ ఎట్టు, కింద ఎట్టు చెప్తాను. మడత మడతెట్టు మడతెట్టే యాస్మిని, మడతెట్టే అమ్మ. అలా కాదు, మడతెట్టేసి పెట్టి చెప్తాను. కిందెట్టు
ఎంత పెట్టకూడదు కానీ.
పెట్టిన ఏమవుద్ది.
ఇదిగో.
నీ డబ్బులు ఎక్కడ రేటు? ఇందాక నువ్వు తెచ్చిన పాతిక వేలు ఇవి. ఈ దీంట్లో కవర్ ఉండాలి ఉందా యాస్మిని? సౌండ్ చేయి, కూర్చో. ఈ నీ పాతికేలు ఇవి. ఓసారి ఆ డబ్బులు లెక్కెట్టి చెప్తాను. కూర్చో, కుదురు కూర్చుని కంగారు పడకుండా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, వస్తలేదు ఇది అంట, ఏడు,
అది వెనక్కి తిప్పు, అటు అటు తిప్పు కాగితాలు.
ఎనిమిది,
అది
తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను.
సరే, పదిహేను వేలు కదా. అవి మామూలుగా బడ్జెట్ అవి చెప్తాను. ఇప్పుడు నేను సెంటర్లోకి కూరగాయలకి వెళ్ళాను. మరి మాట్లాడకండి. కూరగాయలకి వెళ్ళాను, కూరగాయలకేమో మూడు వందలు అయింది. నువ్వు పచ్చిపులుసు చేసావు కదా, పచ్చిపులుసులో చేప తేమన్నావు కదా, ఈ చేప వచ్చేసి ముప్పై రూపాయలు అయింది. ఈ మూడు వందల ముప్పై రూపాయలు నేను ఈ డబ్బుల్లో తీయలేదు. నేను నేను ఫోన్పేలో డబ్బులు ఉంటే మూడు వందల ముప్పై రూపాయలు ఫోన్పే కొట్టి ఈ కూరగాయలు నేను ఈ చేప తీసుకున్నాను. ఈ పదిహేను వేలు వచ్చేసి నేను రోజు పనిలోకి వెళ్తాను కదా, ఆ రైతులను మొన్న అడిగాను. మొన్న అడిగితే ఈ రోజు ఇస్తానని చెప్పారు. ఆ డబ్బులు పట్టుకుని వచ్చేటప్పుడు కూరగాయలు పట్టుకుని నువ్వు చేప తేమని చెప్పావు కదా, చేప తెచ్చాను.
ఈ డబ్బులు ఇవన్నీ నువ్వు లోన్ దాసేయి. నేను రేపు పొద్దున్న లెక్క అంతా వివరంగా చెప్తాను. ఇప్పుడు చీకటి పడిపోయింది కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ స్కూల్కి వెళ్ళాక మనం సగ్గా కుదురుగా ఖాళీగా అన్ని లెక్కలు చెప్దాము. ఒకసారి ఆ డబ్బులు పక్కనెట్టి ఒకసారి కూరగాయలు బయటకు తీసి చెప్తాను. ఒకటి ఒకటి తీసి ఒజ్జిగా పెట్టి. ఇగో ఉల్లిపాయలు వచ్చేసి నాలుగు కేజీలు.
బీరకాయ.
మళ్ళీ చిన్న ఉల్లిపాయలు అయితే నువ్వు కొత్త కాల్చిన వద్దని పెద్ద పెద్ద పాయలు ఏరుకుని తెచ్చాను. అన్నీ పెద్ద పాయలు ఉన్నాయి చూడు. ఎందుకంటే పొద్దున్న పిల్లలు స్కూల్కి వెళ్ళాక కంగారులో నువ్వు ఉల్లిపాయలు కోయాలంటే చిన్న ఉల్లిపాయలు అయితే ఆల్చిన పట్టేద్దిగా. అందుకనే పెద్ద సైజు ఉల్లిపాయలు నాలుగు కేజీలు, నాలుగు కేజీలు వంద, అర కేజీ పచ్చిమిరకాయలు ఫ్రెష్గా ఉన్నాయి సగ్గా తీసి బయటకు తీసి. ఆ పచ్చిమిరకాయలు మట్టుకు అర కేజీ అందులో ఉండిచ్చి దాన్ని అలా మూట కట్టేద్దాం. ఈ మట్టుకి ప్రతిదీ కవర్లో కట్టేసేసి మూట ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఆ టమాటాలు పది రూపాయలు, మొత్తం రెండు వందల తొంభై రూపాయలు. కూరగాయలకి అయితే లాస్ట్లో పది రూపాయలు ఉన్నాయి కదమ్మా, టమాటాలు వేసేస్తాను అన్నాను. సరే వేసేయండి అన్నాను. ఇదిగో పచ్చిమిరకాయలు చెప్పాగా తెమ్మని అర కే అర కేజీ పచ్చిమిరకాయలు మామిడికాయ ఒకటి తీసుకున్నాను. రేపు పొద్దున పప్పులో రేపు రేపు వేసిన ఎల్లుండి వేసిన పప్పులో అవి ఏమో పచ్చిమిరకాయలు, మామిడికాయ నాలుగు కేజీలు ఉల్లిపాయలు, టమాటాలు, అరటికాయలు, కొత్తిమీర ముప్పై రూపాయలు కట్టేది, సొరకాయ. తర్వాత ఇవి వచ్చేసి కేజీ బీరకాయలు చాలా తాజాగా ఉన్నాయి. ఒకసారి చేప ఒకటి ఒకసారి ఇదంట, ఇది ఉప్పు సావడం. ఇది మామూలుగా తాటా చేపలు లేవమ్మా, ఉప్పు సావడం తీసుకో బాగుంటుందని చెప్పారు. నువ్వు అన్న చేపలు దొరకలే, మళ్ళీ మళ్ళీ వారం వస్తాయంట. ఈ చేప ఏంటంటే వేడి నీళ్ళలో కడిగి నూనెలో వేయించేసుకోండి, పచ్చిపులుసులో చాలా బాగుంటుంది అన్నారు. మొత్తం అంతా బారుగా ఎడదీసి ఏమో ఈ పేపర్ మీద ఎడదీసి అలాగా. అది తీయుడు ఎలా చూస్తాడు.
పెద్దగానే ఉంది.
బారుగా పెట్టాలి అది అలా కట్టుకో. పెద్దగా ఉంది ఆదిత్య. అమ్మో ఇది బతుకుంటే మనం కరిసేద్ది ఇది. సరే ఆ కూరగాయలు కవర్లోను మూటలు కట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామే. ఇదిగో మరి ఇందులో కవర్లోనే తీయండి, ఒకటి ఒకటే ఒకటి ఒక్కో దాంట్లో పెట్టేద్దాం. అయితే నువ్వు చేప వేపితే సరిపోద్ది నూనెలో. పచ్చిపులుసు అయిపోయింది, అన్నం అయిపోయిందిగా. సరే చాలు చాలు, ఎక్కువ అయిపోద్ది. ఇక అంతేగా ఉప్పు వేయక్కర్లేదు, అయ్యి ఉప్పు సావడాలి.
అయ్యాకర్లా.
పిల్లలు ఆకలేసేస్తుంది అంటున్నారు. ఎరా పిల్లలు తినేస్తారా అన్నా?
గిన్నె తెచ్చుకోండి.
గిన్నెలు అట్టుకుని చేతులు కట్టుకోండి సింక్లో. అంటుకుపోతున్నాయా?
అంటే వేడి వేడి నీళ్ళు వేసాను కదా,
కంపు చేస్తుంది చేప.
అలాంటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి.
సిమ్లోనే ఉంది.
ఒక చేప దగ్గరగా పెట్టు కెమెరాకి. అది కాదు మంచిది పెట్టి చివరిది బాగుంది అది.
ఇంకా మనీ
అలాగే
హ్యాండ్ వాష్ చేసుకో. గట్టి
కడుక్కోండి రా. ఆదిత్య నువ్వు కూడా కడుక్కో.
కడుక్కున్నా.
కడుక్కున్నావా?
డబ్బులమ్మా.
నేను ఇందాక పెట్టిన వీడియోలో చెప్పాను కదా, సత్యవతికి భజన ఇరవై వేలు ఇస్తారని చెప్పాను కదా. ఆ డబ్బులకి ఇప్పుడు వెళ్ళింది. వాళ్ళ బయటికి వెళ్ళి ఇందాక ఇందాకే వచ్చారంట. ఆ డబ్బుల కోసం వెళ్తే ఆ ఇరవై వేలు ఇప్పుడు ఇచ్చారు. ఇలాగ ఇవి వచ్చేసి ఇరవై వేలు. ఇందాక సత్యవతి ఇరవై ఐదు వేలు తెచ్చింది కదా, మొత్తం నలభై ఐదు వేలు. సరే, లోన పెట్టి స్నానం చేస్తాను, నేను చేయనా?
చేసి.
సరే. India versus U A E, United Arab Emirates, Asia కప్లో భాగంగా ఈరోజు రెండో మ్యాచ్ రాత్రి ఆఫ్ఘనిస్తాన్లోను ఇంకేదో కానీ ఆడిని మ్యాచ్, అందులో ఆఫ్ఘనిస్తాన్ నెగ్గింది. ఈరోజు మట్టుకి India versus United Arab Emirates match వస్తుంది. నేను స్నానం చేసిన తర్వాత అన్నం తినేసేసి ఈ కుర్చీలో కూర్చొని చూస్తాను. ఇప్పటి వరకు చూశాను మ్యాచ్. అన్నం తిన్న తర్వాత మన వాళ్ళది రెండోసారి రెండో పక్క బ్యాటింగ్ వద్దు కదా, అది కూడా చూసాక అప్పుడు నిద్రపోతాను. మొత్తం నలుగురు ఇక్కడ బయట బొబ్బు ఉంటున్నాం.
నాన్న, ఆ డబ్బులతో మాకు సైకిల్ కొను.
ఏంటమ్మా
ఆ డబ్బులతో మాకు సైకిల్ కొను.
సైకిల్ కొంటాను, కంగారు పడక. అమ్మా బంగారం మీద కొనుక్కుంటాను అంటుందిగా.
నాన్న, నాకు బాటిల్ కొను.
బాటిలా? అదే అంటే బాటిల్ ఉన్నాయి కదరా.
అది కారుకోండి నీళ్ళు.
సరే కొంటానులే, పడుకోండి. అన్నం తినేసరిగా పడుకోండి.
నేను పొద్దున్న పొద్దున్నే కొను.
సరే వెళ్ళరా. అలాగా. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా తొమ్మిది గంటల ఐదు నిమిషాలు అయింది. నేను రెండు ఫ్యాన్లు కట్టేయమన్నాను. ఎందుకు కట్టేయమన్నానంటే ఫ్యాన్ తిరుగుతుండగా నేను మాట్లాడితే ఈ ఫ్యాన్ సౌండ్కి మీకు మాటలు సరిగ్గా వినపడవు, అందుకే నేను ఫ్యాన్ కట్టేయమన్నాను. వీడియో తీర్థం అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు ఫ్యాన్లు వేసేస్తాము. నేను ఇప్పుడే స్నానం చేసిన అన్నం తింటున్నాను. అన్నం తినకుండానే మ్యాచ్ చూస్తున్నాను. ఆసియా కప్లో భాగంగా ఇందాక చెప్పాను కదా, India versus United Arab Emirates match వచ్చేసి ఇప్పుడు పదమూడవ ఓవర్ జరుగుతుంది. యాభై నాలుగు పరుగులకి ఎనిమిది వికెట్లు. ఓ పక్క బ్యాటింగ్ అయిపోయిన తర్వాత రెండో పక్క మన ఇండియా బ్యాటింగ్ వద్దనమాట. నేను మ్యాచ్ మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు బయట బొబ్బు ఉంటాను.
ఇదిగో ఈ డబ్బులు అట్టుగా చెప్తాను ఒకసారి నాకు లెక్క ఎడిదిగా. నాకు నేను కొట్టు దగ్గరికి ఆరు వేలు పట్టుకెళ్ళాను. అవి లెక్కెట్టు ఒకసారి.
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది యాభై.
ఎనిమిది యాభై. నేను రాత్రి తెచ్చిన పదిహేను వేలకి లెక్క చెప్తున్నాను చూడండి. నేను బియ్యం తెచ్చాను రెండు ప్యాకెట్లు, ఒక్కో ప్యాకెట్ వచ్చేసి పదమూడు యాభై, రెండు సోనా మైసూరే. అయితే రెండు త్రిబుల్ సెవెన్ కాకుండా ఈసారి చూద్దామని ఒక ప్యాకెట్ ఏమో త్రిబుల్ సెవెన్ తెచ్చాను, ఒక ప్యాకెట్ ఏమో శ్రీలలిత తెచ్చాను. మొన్నటిదాకా ఈ ప్యాకెట్ వచ్చేసి ఈ ప్యాకెట్ అయినా ఈ ప్యాకెట్ అయినా సరే పదమూడు వందలే, కానీ ఇప్పుడు పదమూడు వందల యాభై రూపాయలు అయింది, యాభై రూపాయలు పెరిగింది. అది దేనికంటే ప్రస్తుతానికి వినాయక చవితి కదా, మా ఊళ్ళో ఎక్కడ పడితే అక్కడ అన్న సమారాధన పెడుతున్నారు. అన్న సమారాధనకి బియ్యం బాగుంటాయి, అన్నం కూడా బాగుంటుంది. అన్న సమారాధనకు వచ్చిన భక్తులు అన్నం సగ్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా తింటారని మొత్తం ఎవరైతే అన్న సమారాధన చేస్తున్నారో వాళ్ళందరూ కలిసి ఈ బియ్యమే పట్టుకెళ్తున్నారు.
అరవై అవి.
అయ్యి ఒకటే అదేలే, అందరూ ఈ బియ్యమే పట్టుకెళ్తాంలో స్టాక్ అయిపోయి రేటు పెంచేశారనమాట. మొన్న నెల క్రితం ఈ ప్యాకెట్ పదమూడు వందలు నేను తెచ్చాను, ఇప్పుడు పదమూడు వందల యాభై రూపాయలు అనమాట. సరే, ఈ రెండు ప్యాకెట్లు రైస్ తెచ్చాను. నూనె డబ్బా వచ్చేసి పదిహేను కేజీలు తీసుకున్నాను. ఎప్పుడు మేము వేరుశనగ తీసుకుంటున్నాం కదా, ఈసారికి అసలు కొత్తగా ట్రై చేద్దామని సన్ఫ్లవర్ తీసుకున్నాను. సత్యవతి అంటుంది సన్ఫ్లవర్ అసలు మనం ఎప్పుడు వాడలేదు, ఎందుకు తెచ్చామంటుంది. సర్లే ఒక నాలుగు నెలలు చూడండి, బాగోపోతే అప్పుడు మార్చేస్తానని చెప్పాను. పదిహేను కేజీలు పదిహేను కేజీలు వచ్చేసి ఇరవై నాలుగు వందల యాభై రూపాయలు పడింది అనమాట. ఇవి వచ్చేసి ఏడు వందలు, అది బాగా దగ్గర నొక్కి సౌండ్ వినపడిపోతుంది. ఇవి వచ్చేసి బియ్యం ఇరవై ఏడు వందలు.
అది వచ్చేసి ఇరవై నాలుగు వందల యాభై రూపాయలు. మొత్తం కలిపితే ఐదు వేల నూట యాభై రూపాయలు. ఆరు వేలకి అక్కడ మిగిలినాయి కదా, ఎనిమిది వందల యాభై రూపాయలు మిగిలినాయి కదా. ఆరు వేలకి అలా లెక్క సరిపోయిందా? నేను ఏ పని చేసినా సరే ఒక ప్రణాళిక ప్రకారం ముందు ఒక ప్రణాళిక వేసుకుని ఆ ప్రణాళిక ప్రకారం నేను పనులు అయితే చేస్తాను. మొన్న ఈ వంటగది తుడిచేటప్పుడు ఎలాగో నేను రెండు రోజుల్లో రైతులను డబ్బులు అడిగి రావాలి, ఆయన గారు రెండు రోజుల్లో డబ్బులు ఇస్తానన్నారు కాబట్టి బియ్యం తెచ్చుకోవాలి. బియ్యం తెచ్చుకుని ఈ పెట్టెలో పోసుకోవాలని నేను మొన్న ముందు ముందు జాగ్రత్తగా ఏం చేశానంటే సత్యవతితోటి ఇది మొత్తం శుభ్రంగా కడిగిచ్చేసాను. ఈ రైస్ బాక్స్ శుభ్రంగా కడిగేసింది. మొన్న నేను తెచ్చాను కదా బియ్యం, అవి ఎన్నో లేవు. సరే ఈ రెండు అక్కడ పెట్టేసి ఈ రెండు కింద తీసి చెప్తాను. ఇప్పుడు నేను రాత్రి పదిహేను వేలు తెచ్చాను కదా, ఆ పదిహేను వేలకి లెక్క చెప్తాను చూడండి. సరే వచ్చాక పోతుంది సత్యవతి. నేను రాత్రి తెచ్చిన పదిహేను వేలు లెక్క ఎలాగంటే, జూలై నెలలో నేను పనిలోకి వెళ్ళాను కదా, జూలై నెలకి నాకు మొత్తం రావాల్సిన పదమూడు వేల ఐదు వందలు. నాకు అప్పుడు ఎనిమిది వేలు ఇచ్చారు. ఇంకా నాకు రావాల్సిన ఐదు వేల ఐదు వందలు. మళ్ళీ నేను పెళ్ళికి వెళ్ళాలని రెండు వేలు అడుక్కొచ్చాను. ఈ ఐదు వేల ఐదు వందలలోనే రెండు వేలు అడుక్కొచ్చాను. ఇంకా మనకు రావాల్సింది ఎంత? మూడు వేల ఐదు వందలు. ఇక్కడ మనకు మూడు వేల ఐదు వందలు ఈ జూలై నెలలో మనకు మూడు వేల ఐదు వందలు రావాల్సి ఉంది. తర్వాత నేను ఆగస్టులో పనిలోకి వెళ్ళాను. ఆగస్టులో నేను ఎనిమిదో తారీఖుని స్టార్టింగ్, తొమ్మిదో తారీఖుని మానేశాను. తొమ్మిదో తారీఖుని దేనికి మానేశానంటే నాగులపల్లి నిశ్చితార్థానికి వెళ్ళాను కదా, ఆ రోజున నాగా పడిపోయింది, ఆ రోజున వెళ్ళలేదు నేను. సేమ్ ఆ నిశ్చితార్థం రోజునే రాఖీ పండుగ వచ్చింది. ఆ ఒకరోజు మానేశాను. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూస్గా జూలై నెల ముప్పై ఒకటో తారీఖు వరకు మానకుండా వెళ్ళిపోయాను నేను. ఇప్పుడు ఆగస్ట్ అదే ఆగస్ట్ నెల నేను మానకుండా వెళ్ళిపోయాను. ఇది ఆగస్ట్ కదా, ఆగస్టులో ఎన్ని రోజులు వెళ్ళాను చెప్తాను చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఐదులే. ఇరవై మూడు రోజులకి ఎంత అంటే రోజుకి ఐదు వందలు చొప్పున ఇరవై ఐదులు వంద, మూడు ఐదులు పదిహేను, పదకొండు వేల ఐదు వందలు. పదకొండు వేల ఐదు వందలు మనకి ఆగస్టులో వస్తాయి. ఈ పదకొండు వేల ఐదు వందల జతకి మనకి ఇక్కడ ఎంత ఉన్నాయి? మూడు వేల ఐదు వందలు ఉన్నాయి. అక్కడికి ఎంత అయినాయి? పదిహేను వేలు అయినాయి. ఆ పదిహేను వేలు రాత్రి నేను తెచ్చిన డబ్బులు అనమాట. ఆగస్టు నెలకి మనకి మొత్తం క్లియర్ అయిపోయినాయి. పదిహేను వేలు రావాల్సి ఉండి పదిహేను వేలు మనకి ఆగస్టు నెలకి క్లియర్ చేసేసారు. ఇంకా మనకు రావాల్సినవి ఏంటంటే సెప్టెంబర్లో నేను ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిదో తారీఖు వరకు వెళ్ళాను. నేను ఎనిమిదో తారీఖు రాయలేదు, ఆ ఏళ ఏడో తారీఖు వరకు రాశాను. ఎనిమిదో తారీఖుని రాస్తాం మానేశాను. ఎనిమిది రోజులు వెళ్ళాను నేను.
రాయ్ రాయ్
ఆగి రాస్తాను లాగా.
రాయ్ చేత పట్టుకుని చేస్తారు.
ఈ ఎనిమిది రోజులకి ఎనిమిది ఐదులు నాలుగు వేలు, ఈ నాలుగు వేలు మనకు వస్తాయి అన్నమాట. సరే, మీకు లెక్క అర్థమైంది కదా, ఒకసారి నేను తర్వాత రాస్తాను, నాకు టెన్షన్లో కాదు.
అలాగే.
ఇకపోతే నేను తెచ్చిన పదిహేను వేలలో రెండు ప్యాకెట్లు బియ్యం తీసుకున్నాను. తర్వాత సన్ఫ్లవర్ నూనె డబ్బా తీసుకున్నాను.
నూనె
అక్కడికి మనకి ఎంత అయ్యి ఎనిమిది వేల అదే ఎనిమిది వందల యాభై రూపాయల.
ఎనిమిది వందలు.
సరే ఆరు వేలు అక్కడ పక్కన పెట్టి పదిహేను వేలు ఆరు వేలు తీసేస్తే ఇంకో తొమ్మిది వేలు ఉంటాయి. తొమ్మిది వేలు నేను ఈ ఒక చిల్లర ఎనిమిది వేల ఐదు వందలు. ఈ డబ్బులతో నేను ఏం చేస్తానంటే కట్టెలు పెట్టేస్తున్నాను. ఇక్కడ మనకి అరమరలకి, తర్వాత కిటికీలకి చూస్తున్నారు కదా మీరు, ఆల్రెడీ మేస్త్రి గారు వచ్చి కొలతలు అయితే తీసుకుంటున్నారు. ఈ కొలతలు తీసుకుంటాం అయిపోయిన తర్వాత జంగారెడ్డిగూడెం వెళ్ళి ఆ కర్టెన్లు మొత్తం తెచ్చేసేసి బిగించేస్తాను అనమాట. మంచం రేపు కానీ ఎల్లుండి కానీ అవతల ఎల్లుండి కానీ మంచం వద్దంట. ఒక మూడు రోజుల్లో మనకి ఇంటికి మంచం వచ్చేద్ది. మంచం వచ్చేలోపు నేను ఆ రెండు గదుల్లోనూ తర్వాత హాల్లోను మొత్తం అన్నిటికి కర్టెన్లు పెట్టించేస్తాను. పెట్టించేసి పెట్టించేస్తాను. తర్వాత సత్యవతి కొయ్యలగూడెం వెళ్దామంటుంది, అదే చెవులకి ఏ కొనుక్కుంటాను అంటుంది కదా. ఇక ఈరోజు నేను ఈ పని చూసుకుని రేపు పొద్దున్నే వెళ్తాం. ఇది ఇలాగ అయిపోయింది. తర్వాత ఇంకోటి ఏంటంటే మీకు చెప్పాను కదా ఇది వరకు మనకి యూట్యూబ్ నుంచి రెవెన్యూ రావాలంటే ప్రతి నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖులోపు ఏదో రోజున వద్దని చెప్పాను కదా. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున డబ్బులు వచ్చిన తర్వాత ఆ డబ్బులతోటి నేను ఏం చేస్తానంటే పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాలి. స్కూల్ ఫీజు ఇది వరకు మీకు చెప్పాను జూన్ నెలలోను మొత్తం పిల్లలిద్దరి మీద ముప్పై ఏడు వేలు, ముప్పై ఏడు వేలకి ఇరవై ఐదు వేలు కట్టాను, ఇంకా పన్నెండు వేలు ఉంది. ఆ పన్నెండు వేలు ఈ నెల ఇరవై ఒకటో తారీఖున డబ్బులు వచ్చిన తర్వాత ఆ పన్నెండు వేలు కట్టేయాలి. తర్వాత హాల్లోను, తర్వాత ఆ గదిలోనే ఫ్యాన్ లేదు, హాల్లో ఫ్యాన్లో, తర్వాత ఆ గదిలో ఫ్యాను, డైనింగ్ టేబుల్ ఇవన్నీ తీసుకుంటాను. ఆ డబ్బులతో అలగలగా సరిపోతాయి అనమాట. సరే నేను చేయ నేను చెప్పాల్సింది మొత్తం చెప్పేశాను. నా దగ్గర ఉన్న డబ్బులతో ఏమేమి చేస్తాను కూడా మీకు చెప్పేశాను. సరే బయట మేస్త్రి గారు ఇక్కడ కుర్చీలో కూర్చున్నారు కదా, మొత్తం ఇవన్నీ కొలతలన్నీ తీసేసుకుని మేము జంగారెడ్డిగూడెం వెళ్తాం. ఈ బియ్యం ఇందులో పోసేనా? ఒకసారి మీరు బియ్యం చూడండి, ఇదిగోండి సన్న బియ్యం ఇవి. అన్నం చాలా బాగుంటుంది. ఒకసారి అన్నం చూపించి కొండలేదు. పిల్లలు సత్యవతి అన్నం ఎలాగుంటేనే తింటున్నారు. మామూలుగా ఈ పియ్య పియ్యల బియ్యం ఉంటున్నాయి కదా, అవి తినాలంటే వాళ్ళు తినలేకపోతున్నారు. ఈ అన్నం ఏంటంటే అప్పటికప్పుడు వండుకుని తినడానికి చాలా బాగుంటుంది, కానీ ఎక్కువ గంటలు అయితే మటుకు ఎక్కువ గంటలు ఆగితే మటుకి మెత్తబడిపోతుంది. సరే ఇదో సరే ఇది అటుకుని అక్కడికి వెళ్ళి బియ్యం వస్తాను అందులో అటు మూలకి వెళ్ళి.
ఇవి వచ్చేసి పైపులు, అవి పైపులు. ఈ కర్టెన్స్ గుడ్డలో తీసుకుందామని కొయ్యలగూడెం వెళ్ళా. ఒకసారి బయట సత్య కొయ్యలగూడెం తీసుకున్నాం. మొత్తం అన్నిటికీ దానికి లేదు దీనికి లేదు అనకుండా కిటికీలకి, గుమ్మాలకి, తర్వాత లోపల బెడ్రూమ్లో అరమార్లు ఉన్నాయి కదా, అరమార్లకి మొత్తం అన్నిటికీ తెచ్చాను. అయితే సరే ఇవి చూపించే చెప్తాను, నేను చెప్పాలని చెప్తాను. తీసి ఇక్కడ బయటిది. ఈ బ్లేడ్లు మేస్త్రి గారు ఒక అరగంట ఒక గంటలో వస్తానని చెప్పారు, ఇంటికి వెళ్ళారు. ఈ సామాను మొత్తం తెచ్చి ఇంటికాడ పెట్టిన తర్వాత ఇది నేను ఒక గంటలో వచ్చేస్తాను ABBULU ఇంటికి వెళ్ళి అని చెప్పారు. ఇంటికి వెళ్ళి ఆ సామాన్లు గట్రా పట్టుకుని వస్తారు. ఒక గంటలో వచ్చిన తర్వాత మొత్తం ఇవన్నీ బిగించేస్తాం. మొత్తం అక్కడ పక్క తీస్తే చాలు, అంతే. ఇక అవన్నీ అక్కడ ఇవన్నీ సామాన్లు అనమాట.
తీనా?
బయట తీసి ఇలా సరే అవి పక్కన పెట్టే చెప్తా. ఇదిగోండి నేను తీసుకున్న కలర్స్ వచ్చేసి పైకి లేకోసారి ఒకటి ఒకటి పట్టుకో, రెండు చేతులతో పట్టేసి.
ఇది ఇదే.
అది గుమ్మందా కిటికీది అది చూడు.
గుమ్మంగా పట్టుకెళ్తా.
అలాగే అక్కడ కట్టుకున్నాడు. అది కాదు, అలాగే రెండు చేతులు అలా పైకి లేదు. ఇంకా అంతేనండి. ఇంకా ఆ బిగించిన తర్వాత నీకు మీకు మొత్తం చూపిస్తాను. సరే, ఇలా బయటకు వచ్చి టీవీ ఆడుతుందండి ఒకసారి అక్కలే. ఇకపోతే నేను కిటికీలకు తీసుకున్నాను, తర్వాత గుమ్మాలకు తీసుకున్నాను కదా. లోన బెడ్రూమ్లో ఎలాగంటే బెడ్రూమ్లో ఇది ఇప్పుడు ఇది వచ్చేసి బట్టలు పెట్టుకునేది అరమార్లు కదా. అరమార్లు ఎలాగంటే అది అక్కడ మొదలెట్టి అక్కడ మొదలెట్టి ఇంక ఇక్కడ వరకు మూసేయడమే, ఇక్కడ వరకు. అర్థమైంది కదా మీకు. ఆ బీరువా ఈ చివరి అంచుకాడ నుంచి ఇంక ఇది మొత్తం మూసేస్తాం. ఇక ఇక ఎలాగైతే మూసేస్తాం కాబట్టి ఈ కిటికీకి నేను కట్టేం తీసుకోలేదు, ఎలాగ బయట మూసేస్తాం కాబట్టి ఇంకా లోనకి ఎందుకని తీసుకోలేదు. అయితే ఇక్కడ వచ్చిన చిక్కాలు ఏంటంటే మనకి కిటికీలకి గుమ్మాలకి సరిపడగా సైజు ఆ కర్టెన్ గుడ్డలో దొరికినాయి కానీ దీనికి దొరకలేదు. ఇది ఇది వచ్చేసి ఎనిమిది అడుగులు వస్తుంది. ఈ ఎనిమిది అడుగులు మనం ఆన్లైన్లో అన్నా బుక్ చేసుకోవాలంట, లేకపోతే మనం సెపరేట్గా క్లాత్ తీసుకుని కుట్టించుకోవాలంట. కుట్టించుకున్న ఎంతగా బాగా ఆన్లైన్లో బుక్ చేసుకుని తెచ్చుకోమని చెప్పారు. ఇంకా ఈ గదిలోకి ఆ గదిలోకి మట్టుకి ఆన్లైన్లో బుక్ చేసుకుని తేవాలి. ప్రస్తుతానికి ఇవన్నీ బిగించేస్తారు. దీనికి మట్టుకు ఆన్లైన్లో బుక్ చేసుకుని తెప్పించి అప్పుడు పెట్టాలన్నమాట. ఆన్లైన్లోను నాకు అది ఆన్లైన్లో బుక్ చేస్తాం రాదు. ఒకవేళ మీరు ఎవరైనా పంపుతానంటే కనుక నేను అడ్రస్ ఇస్తాను. నా అడ్రస్కి పంపారంటే మీరు ఆన్లైన్లో బుక్ చేసి మా ఇంటికి పంపారంటే మళ్ళీ ఫోన్పే ద్వారా మీకు తిరిగి డబ్బులు చెల్లిస్తాను. నా నెంబర్ ఇక్కడ పెడుతున్నాను. ఈ నెంబర్కి వాట్సాప్ ఉంది. ఒకవేళ మీరు పంపించేలా అంటే ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీరు పంపిస్తానని చెప్తే కనుక నేను మీకు అడ్రస్ ఇస్తాను. ఆ అడ్రస్కి మీరు నాకు ఈ ఎనిమిది అడుగుల కర్టెన్స్ నాకు ఇంటికి పంపించేశారంటే నేను మీకు వాట్సాప్లో కాంటాక్ట్ అవుతాను. దానికి డబ్బులు ఎంతైనా చెప్తే మళ్ళీ నేను మీకు తిరిగి ఫోన్పే ద్వారా చెల్లించేస్తాను. సరే, మీకు నెంబర్ పెడుతున్నాను ఒకసారి. ఒకవేళ మీరు ఆన్లైన్లో మా మా పేరు మీద బుక్ చేసి పంపాలంటే మీకు నెంబర్ పెడుతున్నాను, ఒకసారి నాతో కాంటాక్ట్ అవ్వండి. ఈ నెంబర్ వచ్చేసి వాట్సాప్ ఉంది.